రామస్వామి, రామస్వామి, ఆ దొంగ లెక్కల పుస్తకాలన్నీ దాచేశావా?
అయ్యా దాచేశానండి.
ఏమైనా డౌట్ ఉందా?
చిన్న డౌట్, డౌట్ లేదులేండి, డౌట్ లేదు.
ఆ శేఖర్ గారు స్పృహలోకి వచ్చాట, ఏం బయట పెడతాడో ఏమో.
ఆ సంగతి తెలిసే మా తమ్ముడు రాజుగారిని ఆసుపత్రి దగ్గర కాపలా పెట్టానండి. ఏం భయం లేదు. బాబుగారు, బాబుగారు, ఆ శేఖర్ గాడు మన మార్కెట్ లో గొడవ చేసిన బోసు గారిని పిలిపించి ఆడికేదో చెప్పి చచ్చిపోయాడు సార్.
ఏమైందిరా? ఏమిటి? శోభనాద్రి, ఆ బోసుగాడు ఎక్కడున్నా సరే.
ఏం బసవప్ప, దైవనామస్మరణలాగా ఈ మధ్య నిత్యం నానామస్మరణ ఎక్కువైనట్లుంది నీకు.
బోసు, ఒంట్లో ఉడుకు రక్తం ఉంది కదా అని ఉత్సాహంతో ఉరకలు వేస్తే ఊపిరిపోయే ప్రమాదం, జాగ్రత్త.
ఎంతమందిని చంపుతావు?
నేనెవర్ని చంపలేదు, చంపించను లేదు.
పోనీ చంపించావా? ఇప్పుడే చంపుకున్నావు నీ అంతరాత్మని. బసవప్ప, మనిషి డబ్బు సంపాదించొచ్చు, అధికారం సంపాదించొచ్చు, ఐశ్వర్యము సంపాదించొచ్చు. కానీ ఆ సంపాదనకు ఉపయోగించవలసింది తన స్వేదాన్నే కాని ఎదుటివాడి శవాన్ని కాదు. ఏ రైతుల మూలంగా కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని నీ ఫ్యాక్టరీ నీకు తెచ్చిపెడుతుందో ఆ రైతులకే నువ్వు ద్రోహం చేస్తున్నావు. రైతులకు ఇవ్వవలసిన డబ్బుని వడ్డీకి తిప్పుతూ దొంగ లెక్కలు రాస్తున్నావు. వారం రోజుల్లోగా రైతులకు ఇవ్వవలసిన యాభై లక్షల రూపాయల బట్వాడా జరిగిపోవాలి. లేకపోతే మార్కెట్ లాగే నువ్వు నీ ఫ్యాక్టరీ కూడా మూసుకోవాల్సి వస్తుంది.
శోభనాద్రి, ఆ కొండయ్య గారిని పిలిచి వీణ్ణి కూడా లారీ చక్రాలకి బలేసేయమని చెప్పు.
ఆడు చేయడండి.
ఎందుకని?
ఆడు కూతురు బోసుగాడు లవ్ ఆడుకుంటున్నారంట, పెళ్లి కూడా చేసుకోవచ్చంట.
అయ్యా, ఈ గడుగ్గాయ కొండకు అల్లుడైతే ఈ లెక్కలదేముంది కానీ తమ గత జీవితం తాలూకు కూడికలు తీసివేతలు అల్లుడికి చెప్పాడు అనుకోండి, అప్పుడు ఫ్యాక్టరీతో పాటు తమ లైఫ్ కూడా మూతపడిపోతుందని డౌట్ అండి.
అబ్బా రామస్వామి, నీ డౌట్లతో నా గుండెలో అవుట్లు పేల్చగా చేతనైతే ఏదైనా పరిష్కార మార్గం చెప్పు.
అయ్యా, ఆ కొండయ్య గారి కూతురు మన మనుషుల్లో ఒకరికి ఇచ్చి పెళ్లి చేసామనుకోండి, అప్పుడు ఆ కొండయ్య గారు మన వైపు స్ట్రాంగ్ గా పడి ఉంటాడు. ఈ బోస్గాడు విరహగీతాలు పాడుకుని వీక్ అయిపోతాడు.
బాబు గారు, నా తమ్ముడు ఎప్పటి నుంచో కొండయ్య గారి కూతురుని చేసుకోవాలని ముచ్చట పడుతున్నాడు. వీడికి ఇచ్చి చేయండి.
శభాష్, అందం తక్కువైన అవసరానికి బాగా ఉపయోగపడుతున్నావురా.
తప్పుకో, బ్రేక్ లేదు, బ్రేక్ లేదు, తప్పుకో. అయ్యో, ఏమయ్యా దెబ్బలు ఏమైనా తగిలాయా? నేను చెప్తూనే ఉన్నాను బ్రేకులు లేవని, నా మాట వినిపించుకోలేదు.